సో స- salaar two work కూడా జరగబోతుంది అండ్ దాంట్లో కూడా harini గారు పాడబోతున్నారా అంటే ఏం చెప్తారు?
ఏమో దేవుడికి తెలియాలి. పాడితే అది కూడా చాలా లక్కీగా ఫీల్ అవుతాను.
ఓకే.
ప్రస్తుతానికైతే సలార్లో ఈ వన్లో పాడినందుకే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఇన్ కేస్ మళ్ళీ మీకు కాల్ వచ్చి salaar 2లో కూడా harini గారు పాడాలి అంటే ఏ కైండ్ ఆఫ్ లిరిక్స్ కానివ్వండి, అంటే ఏ జోనర్లో పాడాలి అని అనుకుంటున్నారు?
ఏనా ఎనీ జోనర్ అండి, ఎనీ జానర్. ఎందుకంటే ఆల్రెడీ ఆయన మాస్ సాంగ్ ఎలా ఉంటుందో నాతో ట్రై చేశారు రవి బస్రూర్ సార్. సో ఇప్పుడు ఒక మెలడీ పాడడం జరిగింది, ఒక రా మెలడీ. ఇంకేదైనా మంచి జానర్ వచ్చినా కూడా పాడడానికి నేను రెడీగా ఉన్నాను.
ఓకే, సో harini గారు అంటే ఒక పెద్ద సింగర్ అనేది అందరికీ తెలుసు. పాన్ ఇండియా మూవీస్లో కూడా పాడుతూ ఉన్నారు. సో ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి ఏం చెప్తారు?
ఆ, అదేనండి, అన్ఎక్స్పెక్టెడ్, వెరీ అన్ఎక్స్పెక్టెడ్. ముందు రాధేశ్యామ్ది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చిన ఆఫరే అది.
మ్మ్.
నేను యాక్చువల్లీ ట్రాక్ పాడడం వల్ల అది యాక్సెప్ట్ చేసి ఈ వాయిసే బాగుంది, దీన్నే ఫైనల్గా కూడా చేద్దామని వాళ్ళు ప్రొసీడ్ అయ్యారు.
మ్మ్. మ్మ్.
అండ్ అలాగే ఒక లాంగ్వేజ్ కాదు, మిగతా లాంగ్వేజ్ లాంగ్వేజెస్లో కూడా తనతోనే పెడదామన్నారు.
మ్మ్.
హిందీ కూడా యాక్చువల్లీ హిందీ వేరే మ్యూజిక్ డైరెక్టర్ అవ్వడం వల్ల సాంగ్ వేరే వచ్చింది, ఆ ప్లేస్లో వేరే సాంగ్ ఉండింది. సో హిందీ కూడా నేను పాడాను, బట్ అది రిలీజ్ కాలేదు.
ఓకే.
అంటే ఈ పాటనే హిట్ అయింది కదా, హిందీలో కూడా తీద్దామని వాళ్ళు అనుకున్నారు.
మ్మ్.
అనుకుని ఆ సాంగ్ ఈ రాతలేని హిందీలో కూడా రికార్డ్ చేశారు, బట్ అది రిలీజ్ కాలేదు.
అవును.
బట్ మిగతా
సో పాన్ ఇండియా సాంగ్స్ వల్ల కూడా మీకు మంచి రికగ్నైజేషన్ వచ్చింది. సో ఒకసారి ఆ సాంగ్ ఏదైనా పాడతారా?
ఎవరో వీరెవరో కలవనీరు ప్రేమికులా, ఎవరో వీరెవరో విడిపోని యాత్రికులా, ఖాళీ ఖాళీగున్న ఉత్తరమేదో నాతో ఏదో కథ చెప్పాలంటుంది, ఏ గూఢాచారో గాఢంగా నన్నే వెంటాడెను ఎందుకో ఏమో, ఖాళీ ఖాళీగున్న ఉత్తరమేదో నాతో ఏదో కథ చెప్పాలంటుంది, ఆ మాయే ఎవరే రాడా ఎదురే తెలియకని తహతహ పెరిగే, నిజమా కల బాగుంది అతనే కలతో కలు గడవని గురుతులే ఏదో జన్మ బాధే పోదే ప్రేమై రాదే ఈ రాతలే దోబూచులే.
నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి మీరు పాడుతుంటే.
Thank you.
Seriously అసలు మీరు పాడుతూ ఉంటే అలా వినాలనిపిస్తుంది తెలుసా.
Thank you అండి.
చాలా బాగా పాడారు harini గారు, నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు. అంటే మీరు పడిన కష్టానికి వాళ్ళు ఒక మంచి గుర్తింపు వచ్చింది అంటే only because of your hard work and your voice అని చెప్పుకోవచ్చా?
Thank you. అట్లా ఏం లేదండి.
<laughs>
అది ఆయన పేషెన్స్, ఆయన వ- ఆ, నా నా పాట ఉంచాలి అని ఆయన నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ, అవన్నీ కూడా హెల్ప్ అయ్యాయి.
హ్మ్.
అండ్ గాడ్స్ గ్రేస్ మెయిన్, దేవుడి దయ. ఆ, ఇలాంటి పాట ఇలాంటి మూవీలో ఇంత పెద్ద బ్యానర్లో హొంబలే ప్రొడక్షన్స్, సెకండ్ టైం నేను హొంబలే ప్రొడక్షన్స్లో పాడడం కేజీఎఫ్ టూ తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో టీం అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా, చాలా నార్మల్గా ఉంటారు, డౌన్ టు ఎర్త్ మొత్తం అందరూ, క్రూ కాస్ట్ అండ్ క్రూ కానీ అందరూ కూడా.
హ్మ్.
సో వాళ్ళందరి సపోర్ట్ వల్లే ఈ పాట నేను ఇంత బాగా పాడగలిగాను. ఇవాళ రిలీజ్ అయ్యి ఇంత పెద్ద హిట్ అయింది.
ఓకే.